సూర్యపేట జిల్లా నడికూడెం మండల కేంద్రంలో మాల మహానాడు మండల కార్యక్రమ కార్యాలయం ప్రారంభించారు చేశారు ఇక మాల మహానాడు జాతీయ అధ్యక్షులు తాళపల్లి రవి ముఖ్య అతిథిగా పాల్గొని ఆయన కార్యాలయాన్ని ప్రారంభించారు ఇక అనంతరం నడిగూడెం మండలం మాల మహానాడు అధ్యక్షునిగా కొమ్ము రమేష్ కి నియామక పత్రాలను ఇచ్చి ఎన్నుకోవడం జరిగింది ఇక నడిగూడెం మండల కేంద్రంలో మాల మహానాడు కార్యాలయాన్ని ఏర్పాటు చేయడం చాలా సంతోషంగా ఉందని అన్నారు భవిష్యత్తులో ఈ ప్రాంతంలో ఉద్యమాలకు గొప్ప కేంద్రంగా కావాలని ఎస్సీ వర్గీకరణ చేసి బీజేపీ ప్రభుత్వం ఎస్సీలను విడగొట్టి అన్నదమ్ముల మధ్య చిచ్చు పెడుతుందని ఆరోపించారు భవిష్యత్తులో మా ఓట్లు మేము వేసుకొని రాజత్త కూడా సాధించే దిశగా ముందుకు వెళ్తామని అన్నారు

ఈ రోజు సూర్యాపేట జిల్లా నడిగూడ మండల మాలమహనాడు కార్యాలయం అదే విధంగా నూతన అధ్యక్షుల ఎన్నిక కార్యక్రమానికి మాలమహాడు జాతీయ అధ్యక్షునిగా తాళపల్ల నన్ను ఇక్కడికి ఆహ్వానించినందుకు ఈ జిల్లా నియోజకవర్గ మండల గ్రామ ప్రజలందరూ కూడా మాలలందరూ కూడా పేరు పేరున శిరస్సు వచ్చి తెలియపరుస్తా ఉన్నారు అదే విధంగా మాలమహనాడు నాతో పాటుగా మాలమహనాడు జాతీయ మహిళా అధ్యక్షురాలు రాజులప్పన్నమ్మ గారు అదేవిధంగా మారమహాడు రాష్ట్ర సోషల్ మీడియా కన్వీనర్ మరి పెరమల ధనమ్మ గారు ఈరోజు నూతనంగా ఎన్నిక కాబడినటువంటి అంబేద్కర్ వాడి మరి ఇక్కడ నియోజకవర్గంలో జిల్లాలో రాష్ట్ర వ్యాప్తంగా మాతో పాటు అనేక సంవత్సరాలుగా పనిచేస్తున్నటువంటి వ్యక్తి కొబ్బోలు అనేశరిని మండల అధ్యక్షులుగా అదేవిధంగా మరి కోడ నియోజకవర్గ అధ్యక్షులుగా తమ్ముడు అంజని ఇక్కడ మహిళ అధ్యక్షురాలుగా సోదరి చెల్లె పేరు ఏమండే లావణ్యను ఏకగ్రహంగా ఎన్నుకోవడం జరిగింది ఎస్సీ వర్గీకరణకి వ్యతిరేకంగా ఈ రోజు జరుగుతున్నటువంటి ఉద్యమంలో భాగంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం రావాలని చెప్పి మనము కాంగ్రెస్ పార్టీకి ఓట్లేస్తే మరి మా సోదరులు బిజెపి పార్టీకి ఓట్లేస్తే కాంగ్రెస్ పార్టీ మా పెడ మెడపై కత్తిని వేలాడదీసి అశాస్త్రీయంగా వర్గీకరణ చేశారు దీన్ని తీవ్ర తీవ్రంగా మారమాడి జాతీయ అధ్యక్షులుగా ఖండిస్తా ఉన్నాం ఏదైతే రెండు వేల కొనకుడు సెల్సేషన్ తీసుకొని తెలంగాణ రాష్ట్ర రాష్ట్రకంలో ఉన్నటువంటి సెల్సేషన్ తీసుకొని మమ్మల్ని మోసం చేశారు తెలంగాణ రాష్ట్రం వచ్చింది ఆంధ్రలో మాకు ఒత్తు మా ఆ వాటర్ మాకొద్దు మానేట మాకు కావాలన్నట్లయితే మారలం కానీ అనేక కులాల వ్యక్తులు అన్ని రాజకీయ పార్టీలు కూడా రాష్ట్రం కావాలని కోరుకున్నాం మరి అదే విధంగా రాష్ట్రం వచ్చిన తర్వాత అక్కడ ఉన్నటువంటి మారమ్మల్ని అక్కడ జనాభాలో చూపియకుండా అక్కడ మారణ్ ఇక్కడ చూపించి పదిహేను లక్షలుగా చూపించటం ఇది అశాస్త్రీయం అని తెలంగాణ రాష్ట్రంలో బాలు ముప్పై లక్షల మంది ఉన్నారు మాకు ఈ వర్గీకరణ మాకు నచ్చలేదు ఇది శాస్త్రీయమైన వర్గీకరణ కాదు దీన్ని తీవ్రంగా ఖండిస్తా ఇది అమెండ్మెంట్ చేసి ఆ జీవో కాదు రాగానే మేము సుప్రీంకోర్టు లో పిల్ చేస్తాము దీన్ని అడ్డుకుంటామని చెప్పి మాలమాడు జాతీయ అధ్యక్షునిగా నేను డిమాండ్ చేస్తా ఈ రాష్ట్ర ప్రభుత్వం మెడలు వచ్చి రేపు జరగబోయే స్థానిక ఎన్నికల్లో బిజెపి కాంగ్రెస్ పార్టీని చుచ్చు చుచ్చుగా ఓడించి మా ఓట్లు మేము వేసుకుంటాం మా అభ్యర్థులు మేమే పెట్టుకుంటాం లేని పక్షాలు మేము నోటా చేస్తామని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా అదే విధంగా అదేవిధంగా ప్రైవేట్ రంగంలో రిజర్వేషన్లు ప్రైవేట్ సెక్టార్లో రిజర్వేషన్లు రిజర్వేషన్ కల్పించమని రేవంత్ రెడ్డిని డిమాండ్ చేయబోతా ఎందుకంటే నువ్వు ఇచ్చే ఉద్యోగాలు ఏం లేవు నువ్వు అరే కూర ఉద్యోగాలు వదిలిపెట్టి నీ పక్కన గడుపుకోవాలని చూస్తే ఒప్పు కాదు తెలుగు జనాభా సమాసం ప్రకారం రిజర్వేషన్లు పెంచైన వర్గీకరణ చేయాలని నీకు ఆలోచన ఉంది కానీ చేయలేదు కానీ నువ్వు తప్పు చేశావు అందుకే ప్రైవేట్ రంగంలో రిజర్వేషన్లు చేయితే నీదేదో ప్రజల కల్పిస్తున్నావు కదా రేవంత్ రెడ్డి ప్రైవేట్ రంగంలో రిజర్వేషన్లు మరి నువ్వు చోటు నీ చేతులు ఉంది కదా చేయమంటా ఉన్నాయి రేపు జరగబోయే ఎన్నికల్లో మాల మహాడు కాంగ్రెస్ పార్టీని మాకు ఏదైతే మద్దతు అన్ని రాజకీయ పార్టీని చిత్తు చిత్తుగా ఓడిస్తాం మా ఓట్లు మేమే వేసుకుంటాం మేము ఏదైతే ఇండిపెండెంట్ గా పోటీ చేస్తాం లేదా ఓట్లు వేస్తాం అదే విధంగా ఈ మండల స్థాయిలో రాష్ట్రంలో జరిగినట్టు పది లక్షల బహిరంగ సభ తర్వాత శివ మీటింగ్ తర్వాత మొట్టమొదటిసారి గ్రామ స్థాయి మండల స్థాయి కమిటీలు ఏర్పాటు చేయబోతున్నాం ఎందుకు ఏర్పాటు చేయబోతుంటే పొలిటికల్ పవర్ ఇస్ దాస్ వ్యాప్తి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అన్నట్టుగా పొలిటికల్ పవర్ తోటే ఈ రోజు మా సోదరులు ఎక్కువగా ఉన్నారని చూపించి ఓట్ల కోసమే డ్రామా వాడుతా ఉన్నారు ఏదైతే ఇది క్రిమిలేదని చెప్పి మన వన్ మెన్ కమిషన్ క్రిమిలేదని చెప్పారు కదా రేవంత్ అడిగారు మరి ఎందుకు క్రిమినల్ గురించి మీరు మాట్లాడలేదు దాన్ని ఎందుకు పక్క పెట్టారని అని చెప్పి మేము డిమాండ్ చేస్తా అదే విధంగా వర్గీకరణ పేరుతో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఏదైతే రిజర్వేషన్లు ఉన్నాయో ఈ రిజర్వేషన్ తొలగి ఉంచాలని చెప్పి కుట్ర జరుగుతా ఉంది బీజేపీ కాంగ్రెస్ పార్టీ కుట్రని మేము ఎండ రాష్ట్ర వ్యాప్తంగా జరిగేటటువంటి ఈ యొక్క ఈ వర్గీకరణ అంశమే కాదు క్రిమినల్ కాదు రిజర్వేషన్ తొలగించాలని చెప్పి గతంలో సుప్రీంకోర్టు ద్వారా

కులగణన చేసిన చేసినాక నువ్వు ఎదంతకు మొదలు పెట్టలేదు కులగణన చేసిన తర్వాత ఈ తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత మామూలు జనాభా ఎంతో సమగ్ర సర్వే కేసీఆర్ ఎంత ఎట్టు చేశారు మరి అట్లా సమగ్ర సర్వే చేస్తే ముప్పై లక్షల దాటి ఉన్నారు ఈ తెలంగాణ రాష్ట్రంలో మాలలు ఈ ముప్పై లక్షల మంది రేపు ఏ ప్రభుత్వాన్ని ఓడించాలన్నా స్థానిక ఎలక్షన్ ఏ రాష్ట్ర వ్యాప్తంగా మెజార్టీగా ఎంపీడీసీలు జడ్పీడీసీలు మా నాన్నను ఇండిపెండెంట్ గా పోటీ చేసి రాజ్యాధికారానికి పోతాం మేము భవిష్యత్తులో మీ యొక్క భారత రాజ్యాంగాన్ని మార్చాలని కేంద్ర ప్రభుత్వం పుట్టలు పంపుతుంది ఈ రాజ్యాంగాన్ని కాపాడుకునే బాధ్యత మేము తీసుకోబోతా ఉన్నాం ఏదైతే ప్రైవేట్ రంగంలో రిజర్వేషన్లు కల్పించడానికి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలతో యుద్ధం చేయబోతాను ప్రైవేట్ రంగంలో రిజర్వేషన్ల కోసం మాల పని పనిచేస్తుంది ఈ మండల కార్యాలయం ఓపెనింగ్ ఉంది రాష్ట్ర మండల కార్యాలయాలు ఓపెన్ చేస్తాం రాష్ట్ర జిల్లా కార్యాలయాలు ఓపెన్ చేస్తాం జాతీయ मैं बिना जय जै सावनम जय देव जय महाराज